వరల్డ్ క్రికెట్లో టీమిండియా డామినేషన్ గురించి ప్రత్యేకంగా చెప్పాలా? మన జట్టు ఎక్కడ ఏ ఫార్మాట్లో ఆడినా ఫ్యాన్స్ రెస్పాన్స్ మామూలుగా ఉండదు. స్టేడియాలకు వచ్చి మ్యాచ్ను చూసేందుకు ఎగబడుతూ ఉంటారు. అందుకే భారత్తో మ్యాచ్లు అంటే ఐసీసీకి కాసుల పంటే. అందుకే టీమిండియా మ్యాచ్లపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుంది. తాజాగా ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ ఆడే మ్యాచ్ల కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. టీమిండియా ఆడే మ్యాచ్లను చూడాలనుకునే క్రికెట్ అభిమానులకు ఐసీసీ గుడ్ న్యూస్ చెప్పింది. ఈ మ్యాచ్ల కోసం ఎక్స్ట్రా టికెట్లను అందుబాటులో ఉంచింది. ఇప్పటికే ఈ టికెట్లను ఆన్లైన్లో జారీ చేసినట్లు తెలిపింది. టీమిండియా ఆడే మూడు గ్రూప్ మ్యాచ్లకు అదనంగా టికెట్లు అందుబాటులో ఉంచడంతో పాటు తొలి సెమీఫైనల్ కు సంబంధించి పరిమిత టికెట్లు జారీ చేసినట్లు వెల్లడించింది. టీమిండియా తన తొలి మ్యాచ్ను ఫిబ్రవరి ఇరవైన బంగ్లాదేశ్తో పోటీ పడనుంది. ఫిబ్రవరి ఇరవై మూడున పాకిస్తాన్తో, మార్చి రెండున న్యూజిలాండ్తో భారత జట్టు తలపడనుంది. ఇప్పటికే భారత్ పాక్ మ్యాచ్ టికెట్లన్నీ హాట్ కేకుల్లా అమ్ముడయ్యాయి. దాయాదుల పోరుకు Dubai sports city cricket stadium ఆతిథ్యమిస్తోంది. దీని పూర్తి స్థాయి సామర్థ్యం ఇరవై ఐదు వేలుగా ఉంది. అయితే భారత్ పాక్ మ్యాచ్ టికెట్ల కోసం సుమారు లక్ష యాభై వేల మంది ఒకేసారి ఆన్లైన్లో ప్రయత్నించారని తెలుస్తోంది. అందులో ఆరుగురిలో ఒక్కరికి మాత్రమే టికెట్ దక్కినట్లయింది. గంటలోపే టికెట్లన్నీ అమ్ముడుపోయాయని ఐసీసీ వర్గాలు తెలిపాయి. గత కొన్నేళ్లుగా ఇరు దేశాల మధ్య సంబంధాలు తెగిపోవడంతో కేవలం ఐసీసీ టోర్నీలు, ఆసియా కప్లో మాత్రమే భారత్ పాక్ జట్లు తలపడుతున్నాయి. దీంతో ఆ మ్యాచ్లకు భారీ డిమాండ్ ఏర్పడింది. మరోవైపు మార్చి నాలుగున తొలి సెమీస్ మ్యాచ్ నిర్వహించనున్నారు. మార్చి తొమ్మిదిన జరిగే ఫైనల్ మ్యాచ్ టికెట్లను తొలి సెమీస్ ముగిశాక విడుదల చేస్తామని తెలిపింది. ఒకవేళ టీమిండియా ఫైనల్ కు అర్హత సాధిస్తే దుబాయ్ వేదికగానే తుది పోరు జరగనుంది. లేదంటే లాహోర్ వేదికగా టైటిల్ పోరు ఉంటుంది. కాబట్టి ఫైనల్ మ్యాచ్ వేదిక ఫిక్స్ అవ్వాలంటే తొలి సెమీస్ రిజల్ట్ రావాల్సిందే. ఛాంపియన్స్ ట్రోఫీ గ్రూప్ ఏలో టీమిండియాతో పాటు న్యూజిలాండ్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఉన్నాయి. ఫిబ్రవరి పంతొమ్మిదిన ఓపెనింగ్ మ్యాచ్ పాకిస్తాన్, న్యూజిలాండ్ జట్ల మధ్య జరగనుంది.